వరుస ప్రచారాలతో Pawan కళ్యాణ్ గారు బిజీ బిజీగా గడుపుతున్న నేపథ్యంలో ఆయనకైతే ఆరోగ్యం అయితే సహకరించట్లేదు. ఇప్పటికే మొన్న పిఠాపురం టూర్ వరుసగా 3 రోజులు చేసిన తర్వాత అనారోగ్యంతో కాస్తంత అస్వస్థతకు గురయ్యారు. తర్వాత తెనాలిలో జరగాల్సిన పర్యటన రద్దు చేసుకున్నారు. అయితే బ్రేక్ ఇచ్చి మళ్ళీ నిన్న తాజాగా అనకాపల్లి, గాజువాకలో ఆయన పర్యటన చేశారు. ప్రస్తుతం మళ్ళీ ఆయనకి కాస్తంత అనారోగ్యం ఏర్పడిందని తాజాగా అందుతున్న సమాచారం. మళ్ళీ ఆయన తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారనేది. వాస్తవానికి రేపు 9, 10 తేదీల్లో ఇద్దరు కలిసి ఉమ్మడి టూర్లు అయితే ప్లాన్ చేసుకున్న నేపథ్యంలో Chandrababu, Pawan కళ్యాణ్ గారు ఆ టూర్ షెడ్యూల్లో కూడా మార్పు వచ్చే అవకాశం ఉంది అనేది దానికి సంబంధించి అఫీషియల్ ప్రకటన అయితే Janasena నుంచి ఇంకా రాలేదు. కాకపోతే ఆయన కాస్తంత అలసటగా ఉన్నారు, మళ్ళీ ఆయనకి జ్వరం వచ్చింది అనేది తాజాగా Janasena శిబిరం నుంచి అందుతున్న సమాచారం. అదే గనక ఆయన కాస్తంత క్యూర్ అవ్వకపోతే, అస్వస్థ అనేది తగ్గకపోతే మళ్ళీ ఇప్పుడు పెట్టుకున్న షెడ్యూల్ ఏదైతే ఉందో అది మళ్ళీ మారే అవకాశం ఉంటుంది, మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుంది. 9, 10 తేదీల్లో వీళ్ళిద్దరూ కలిసి చేయాల్సిన ప్రచారం ఏదైతే ఉందో దాన్ని కూడా పోస్ట్ పోన్ చేసే అవకాశం అయితే ఉంటుంది అనేది Janasena వర్గీయులు చెప్తున్నమాట.